మచ్చా, నువ్వు ఒక ట్రైన్లో వెళ్తున్నావు అనుకో, దారిలో కొంతమంది కలిశారు. వాళ్ళతో నువ్వు కొద్దిసేపు మాట్లాడిన తర్వాత వాళ్ళు నీకు చాలా నచ్చారు. వాళ్ళ బిహేవియర్ నీకు చాలా నచ్చింది. వాళ్ళతో నీ జర్నీ హ్యాపీగా సాగుతుంది. బట్ సడన్లీ వాళ్ళ స్టాప్ వచ్చిన తర్వాత వాళ్ళు దిగిపోయారు. నీకు చాలా బాధగా అనిపించింది. బట్ నీ స్టాప్ ముందుండడం వల్ల నువ్వు అక్కడే కూర్చొని ఉన్నావు. ఇంకో స్టాప్లో ఏమైందంటే కొంతమంది వచ్చి నీ పక్కన కూర్చున్నారు. వాళ్ళు నిన్ను బాగా మాట్లాడిస్తున్నారు. వాళ్ళ బిహేవియర్ నీకు అంత నచ్చలేదు. కానీ కొద్దిసేపటి అయిన తర్వాత వాళ్ళు కూడా వాళ్ళ స్టేషన్కి దిగిపోయారు. నీ destination ముందుంది, నువ్వు డెస్టినేషన్కి చేరుకున్నావు. అండ్ డెస్టినేషన్లో దిగి నీ పనులు చూసుకున్నావు. మోరల్ ఆఫ్ the story ఇక్కడ ఏంటంటే, మన లైఫ్ కూడా ఈ ట్రైన్ లాంటిదే. కొన్నిసార్లు ఎంతో మంచి మంచి వ్యక్తులు మనతో కలుస్తారు, మాట్లాడతారు, మనతో హ్యాపీగా లైఫ్ గడుపుతారు. బట్ సడన్ సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు మన లైఫ్ నుండి వెళ్ళిపోతారు. అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే, మనం ట్రైన్లో చేసినట్టు మన డెస్టినేషన్కి పోకుండా వాళ్ళ గురించి ఆలోచిస్తూ మనం బాధపడతాం. ఇక్కడ destination అంటే ఇంకేదో కాదు, మన డ్రీమ్స్ అండ్ గోల్స్. మనము ఎంత కష్టాల్లో ఉన్నా, హ్యాపీగా ఉన్నా మన డ్రీమ్స్ని మర్చిపోవద్దు. బాధలో ఉన్నా, సంతోషంలో ఉన్నా మనం మూవ్ ఆన్ అవ్వాలి. మన డెస్టినేషన్స్కి చేరుకునే విధంగా ఉండాలి. అంతేగాని వాళ్ళు దిగిపోయారని మనం కూడా దిగిపోతే మన గోల్స్కి అండ్ డ్రీమ్స్కి ఇంకా దగ్గరలో పోకుండా దూరం వెళ్ళిపోతూ ఉంటాం. సో అలాంటప్పుడు మనం లైఫ్లో సక్సెస్ కాలేం. కానీ మచ్చా, నాకైతే డ్రీమ్స్ లేవు, గోల్స్ లేవు అని అనుకుంటే నేను ఉన్నాను కదా మామ, మనం కలిసి సక్సెస్ అవుదాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మీ లైఫ్లో వాల్యూ యాడ్ చేసే వీడియో మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో. Thank you.